హలో అండి, welcome to my channel మీతో అలా. ప్రతిరోజు ఒకేలాగే ఉండదు కదండి. ప్రతిరోజు కూడా ఒకేలాగే ఉంటే అది బోర్ కొట్టేస్తూ ఉంటుంది. మన లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేటివి కామన్ అండి. ప్రతి ఒక్కరికి సంతోషాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. వాటన్నింటినీ మనం ఫేస్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక ఈరోజైతే నాకు కూడా అలానే అనిపించిందండి. అసలు లేవడమే ఏదో సమ్ డిసప్పాయింట్మెంట్తో లేచానన్నమాట. కానీ ఉదయాన్నే వీటన్నింటినీ చూస్తూ ఉంటే అసలు మనసు అంతా ఎంత హాయిగా అయిపోతూ ఉందో అండి. నేచర్ అనేది మన మైండ్ సెట్ని మారుస్తుంది అని అంటారు. అదైతే నిజమండి. మనం ఎంత డిప్రెషన్లో ఉన్నా, ఎంత నెగిటివ్ ఆలోచనలతో ఉన్నా ఇలా ఉదయాన్నే పువ్వులని, పక్షులని చూస్తే మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇక నేను ఇలా వీటిని చూస్తూ అలా కూర్చొని ఉన్నానండి. ఇక ఇంతలోనే ఇంటి దగ్గరే పువ్వులమ్మే ఆయన వచ్చాడనమాట. అసలు ఇలా జరుగుతాయా నాకేనా అనిపించిందండి. ఎందుకంటే ఉదయాన్నే నా మూడ్ని డిస్టర్బ్ చేసుకుంటూ లేచాను. కాకపోతే ఇవన్నీ కూడా మనల్ని ఒక పాజిటివ్ ఆలోచనల వైపు తరుముతూ ఉండేటివి జరుగుతూ ఉన్నాయండి. ఉదయాన్నే ఇలా పక్షులు, ఇలా ఎన్నడూ లేనిది పువ్వులమ్మ అయినా ఉదయాన్నే రావడం, ఇవన్నీ నాకైతే చాలా సంతోషంగా అనిపించాయండి. ఇక ఈ పువ్వులన్నింటినీ దండలుగా కట్టి పూజ చేసుకుందాం అనిపించింది. పువ్వులన్నింటినీ మాలలుగా కట్టి ఇలా దేవుడికి సమర్పించి కాస్త ధూపం వేసుకుని దీపాలు పెట్టుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. నాకైతే చాలా రిలాక్సేషన్గా ఉంటుంది. మనలో ఉన్న చెడు ఆలోచనలు పోగొట్టడానికి పూజ అనేది చాలా సహాయపడుతుందండి. మనలో ఉన్న అన్ని బాధల్ని అలా దేవుడికి విన్నవించుకొని కాస్త రిలాక్స్ అయిపోయాను. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఏమి చేయాలి అనేది కూడా అనిపించట్లేదండి. సో ఈరోజైతే మా వారు నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. ఆయనే ఇలా ఊతప్పం వేస్తాను ఈరోజు అని చెప్పారు. సో ఇక ఆయనతో పాటు నేను కూడా కిచెన్లో మాటలు చెప్తూ ఉన్నాను అన్నమాట. ఇక ఆయనే ఇలా ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ సన్నగా తరిగేసుకున్నారు. ఇక ఇలా ఊతప్పం వేసి అందులో ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీరని వేసి చక్కగా ఫ్రై చేస్తే ఎంత టేస్టీగా ఉందో అండి అసలు. మనకు ఏ పని చేయాలనిపించినప్పుడు ఇలా మన కోసం ఎవరైనా చేసి పెడుతూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదండి. అలా మనకి హెల్ప్ చేసేది మన హస్బెండ్ అయితే మన మనసుకు ఇంకా ఆనందంగా అనిపిస్తుంది. ఎక్కడ లేని సంతోషం మనకు కలుగుతుంది కదండి. ఎందుకంటే భార్యాభర్తలు అనే వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్తో జీవితాన్ని కొనసాగించాలండి. ఒకరు డల్గా ఉన్నప్పుడు ఇంకొకరు వాళ్ళని యాక్టివ్ చేస్తూ ఉండాలి. అప్పుడే ఆ సంసారం చక్కగా సాగుతుంది.
ఇలా మా వారు చేసి పెడుతూ ఉంటే నేను తింటూ కూర్చున్నానండి. రెండు మూడైతే చక్కగా తినేశాను. ఇలా ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం, ఒకరి కష్టాన్ని ఇంకొకరు గుర్తించడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అదే మన రిలేషన్షిప్ని స్ట్రాంగ్ చేస్తుంది. ఇక బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి పైన ఉన్న బాల్కనీకి అయితే వెళ్దామని వెళ్తున్నానండి. కాకపోతే అక్కడైతే నేను రైస్ ఏర్పాటు చేశాను అన్నమాట పిచ్చుకల కోసం. ఇలా ఒక ఉడత వచ్చి అలా వెయిట్ చేస్తూ ఉందండి. అసలు అది మూవ్ కూడా అవ్వట్లేదండి. నేను వచ్చిన శబ్దాన్ని కనిపెట్టి అలానే ఉందన్నమాట. ఇక కాసేపు ఆగిన తర్వాత అయితే ఇలా వచ్చి చక్కగా రైస్ తింటూ ఉంది. ఇలా ఇంటి దగ్గరికి మోసంబీలు వచ్చాయండి. ఇక వీటిని జ్యూస్ తీసుకుందామని నేనైతే తీసుకున్నాను. ఇదైతే బ్యాగ్ వచ్చి హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారన్నమాట. కాకపోతే కాయలు చాలా చిన్నగా ఉన్నాయండి. ఇక వీటన్నింటినీ కట్ చేసి జ్యూస్ చేద్దామని అన్నిటిని వాష్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ సమ్మర్లో ఈ జ్యూస్ అయితే చాలా హెల్తీ అండి. ఇందులో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది మన స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. పైగా ఈ సమ్మర్లో మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఈ మోసంబి జ్యూస్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక ఆఫ్టర్నూన్ అయితే మా వారు వస్తూ ఫిషెస్ అయితే తెచ్చారండి. ఎందుకంటే మా ఫిష్ ట్యాంక్లో ఫిషెస్ చాలా వరకు చనిపోయాయండి. సో అది అలా చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తూ ఉందన్నమాట. సో ఆయన అయితే ఇలా కొత్త ఫిషెస్ అన్నిటిని తీసుకుని వచ్చారు. ఇందులో ఉన్న ఈ ఫిషెస్ అయితే ఎంత క్యూట్గా ఉన్నాయో అండి. వాటినైతే అలా చూస్తూ ఉండిపోయాను. వీటిని ఇలా చూస్తూ ఉండిపోయానండి. ఇక ఆఫ్టర్నూన్ అయితే ఫిష్ ట్యాంక్ మొత్తం క్లీన్ చేసి వీటన్నింటినీ అందులోకి ఫిల్ చేయాలి. ఇక ఈరోజు లంచ్ కూడా నేనేం చేయలేదండి. సో మా వారైతే బయట నుంచి లంచ్ తీసుకొని వచ్చేసారు. ఇది మా ఊర్లో కొత్తగా స్టార్ట్ చేశారండి, పొట్లం బిర్యానీ అంట. సో ఫస్ట్ టైం నేను కూడా దీన్ని టేస్ట్ చేస్తున్నాను. ఈ బిర్యానీ పొట్లం ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారండి. ఇలా ఆకుల్లో కట్టించారనమాట. సో ఇలా biryani rice and chicken curry ఇలా వేసి ఇచ్చారు. సో టేస్ట్ అయితే నార్మల్గానే ఉందండి. నాకు స్పెషల్గా అని అయితే అనిపించలేదు, కానీ టేస్టీగానే ఉంది. అలా లంచ్ కంప్లీట్ చేసుకొని ఇక ఫిష్ ట్యాంక్ మొత్తం క్లీన్ చేసేసామండి. ఇలా వాటర్ మొత్తం తీసేసి మొత్తం క్లీన్ చేసేసి కొత్త ఫిషెస్ అన్నింటినీ ఇలా బౌల్లో వేసి పెట్టానండి. మా ట్యాంక్లో అయితే చిన్న రొయ్య పిల్ల కూడా ఉందండి. ఇది మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చెరువులో పట్టుకొని వచ్చాడనమాట. అదైతే ఎంత బాగా తిరుగుతూ ఉంటుందో అండి అసలు.
ఇలా ఫిల్టర్ వాటర్ వేసి ఇలా ఫిషెస్ అన్నింటినీ ఇందులోకి అయితే వేస్తూ ఉన్నామండి. ఈ ఫిష్ ట్యాంక్ ఉండడం వల్ల మన ఇంట్లోకి మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. దీన్ని మెయింటైన్ చేయడం కాస్త కష్టం, కానీ చాలా అందంగా అయితే ఉంటుందండి ఇది. ఇందులోకి ఇది మా బాబు తెచ్చాడండి. ఇది ఇందులోకి వేసే లిక్విడ్ అన్నమాట, ఆక్వా క్యూర్ అని. ఇది ఒక టూ డ్రాప్స్ వేసామంటే మనకు వాటర్ మొత్తం మంచిగా రిఫ్రెష్ అయిపోతూ ఉంటాయి. ఇదైతే ఫిష్ ఫుడ్ అండి. సో ఇదైతే ఇలా ప్యాకెట్స్లో వస్తుంది. దీన్ని అయితే నేను కాస్త బౌల్లో వేసి పెట్టుకుంటాను. ఇవి రోజుకి ఒక ట్వంటీ టు థర్టీ అయితే నేను వేస్తూ ఉంటానండి. ఇవన్నీ ఎంత హ్యాపీగా తిరుగుతూ ఉన్నాయో అండి అసలు. వీటిని చూస్తూ ఉంటే కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా ఫిష్ ట్యాంక్ క్లీన్ చేసి బయటకు వచ్చేసరికి సడన్గా వర్షం పట్టుకుందండి. అసలు ఎంత వర్షం పడిందో మాకైతే. ఇక ఈ సమ్మర్లో వర్షం పడితే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చెప్పండి. ఇవన్నీ ఉదయం నుంచి ఒకటి తర్వాత ఒకటి జరుగుతూ ఉన్నాయండి. మనం నేచర్కి దగ్గరగా ఉంటే అవి మనకు ఎంత హ్యాపీనెస్ ఇస్తాయో దీన్ని బట్టి నాకు అర్థమవుతుందన్నమాట. ఉదయాన్నే లేవడమే ఒక నెగిటివ్ ఎనర్జీతో లేచాను. కాకపోతే డే మొత్తం ఎన్ని హ్యాపీనెస్ ఇచ్చే థింగ్స్ జరుగుతున్నాయంటే నన్ను నేను బూస్టప్ చేసుకోవడానికి ఈ నేచర్ నాకు హెల్ప్ చేస్తూనే ఉందండి రోజంతా. సో ఇలా చక్కగా రెయిన్ మొత్తం ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇలా సమ్మర్లో వర్షం పడితే భలే ఉంటుందండి. ఇలా క్లైమేట్ మొత్తం చల్లగా అయిపోయింది, ఎంత కూల్గా అయిపోయిందో అసలు. ఇక అలా ఆ మబ్బుల్ని చూస్తూ కాసేపు అక్కడే నిల్చుండిపోయాను. ఇక ఈవినింగ్ అయితే ఇలా డీమార్ట్కి అయితే వచ్చామండి. చెప్పాను కదండి మార్నింగ్ నుంచి అసలు చాలా డిస్టర్బ్గా ఉన్నానని. ఇక మా వారైతే ఇలా మన మూడ్ని మార్చడానికి బయటకైతే తీసుకుని వచ్చారనమాట. ఇక డీమార్ట్కి వెళ్ళానంటే నేను ఫస్ట్ అయితే కప్స్, ఇలా జార్స్, బాటిల్స్ చూస్తూ ఉంటానండి. ఇవైతే చాలా బాగా ఉంటాయండి అసలు. చూసారా ఎన్ని ఉంటాయో అండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. ఇలా వీటన్నింటినీ చూస్తూ ఇక ఇక్కడైతే పూజా సామాగ్రి కూడా చాలా ఉన్నాయండి. ఇలా దీపాలు, గంటలు చాలా ఉన్నాయన్నమాట. ఇక ఇవన్నీ మన నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కనుక నేనైతే ఏమీ తీసుకోలేదండి.
ఇక ఇక్కడున్న స్నాక్స్కి అయితే వచ్చామండి. ఇక్కడ పిల్లల్ని చూడగానే మా పిల్లలు అయితే గుర్తొచ్చారన్నమాట. సో పిల్లలు ఉంటే ఇవన్నీ తీసుకునే వాళ్ళం, ఇప్పుడు ఇద్దరమే ఉన్నాం కదండి. సో వాటన్నిటిని చూస్తూ ఉన్నామన్నమాట. ఇక ఇంటికైతే వచ్చేసాం. ఇక ఇంటికి వస్తూ వస్తూ ఇక్కడ పువ్వుల్ని తీసుకొని వచ్చానండి. ఇక ఇది అయితే సమ్మర్ కదండి, మల్లె పువ్వులు చాలా వస్తున్నాయండి. ఇక చక్కగా ఇలా పువ్వుల్ని అయితే దండలు కడుతూ కూర్చున్నాను. నాకైతే ఈ సమ్మర్ అంటే ఇష్టం ఉండదు కానీ అండి, ఈ సమ్మర్లో వచ్చే మల్లె పువ్వులు అంటే మహా ఇష్టం అండి. ఇక ఇలా మల్లె పువ్వుల్ని కడుతూ అమృతం సీరియల్ చూస్తూ ఇలా పువ్వులు కడుతూ కూర్చున్నానండి. ఇందులో ఈ ఎపిసోడ్ అయితే నా ఫేవరెట్ అండి. ఇలా అమృతం సీరియల్ చూస్తూ పువ్వులన్నింటినీ దండలుగా కట్టుకుంటూ కూర్చొని ఉన్నానండి. ఇదైతే అట్లతద్ది ఎపిసోడ్ అండి. చాలా బాగుంటుందండి అసలు. అమృతం సీరియల్ చూస్తే చాలా రిలాక్స్ అయిపోతూ ఉంటాను నేనైతే. ఎక్కువగా నేనైతే ఈ సీరియల్ చూస్తూ ఉంటానండి. ఇక ఇలా మల్లె పువ్వులన్నింటినీ దండలుగా అయితే కట్టేసుకున్నాను. వీటినైతే నేను పెట్టుకోవడానికన్నా దేవుడికి అలంకరించడానికి ఎక్కువ ఇష్టపడతానండి. సో దేవుడి కోసమే ఇలా పూలన్నింటినీ మాలలుగా కట్టేశాను. అసలు ఎంత బాగున్నాయో అండి, చూస్తూ ఉంటేనే చాలా ముచ్చటగా ఉంది కదండి. ఇక నైట్ డిన్నర్కి అయితే ఇలా ఎగ్ ఫ్రై అండ్ చపాతీ చేసుకుంటున్నామండి. ఇదైతే మా వారికి కూడా చాలా ఇష్టం అన్నమాట. సో ఇలా చక్కగా మనం ఎగ్ ఫ్రై చేసుకొని చపాతీ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతిరోజు కూడా ఒకేలాగా ఉండవు కదండి. ఇలా ఈరోజు అయితే నాకు నెగిటివ్ ఆలోచనలతో స్టార్ట్ అయ్యి పాజిటివ్గా ముగిసిందన్నమాట. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ఒకరోజు తప్పకుండా వస్తుందండి. మనకు ఆ రోజైతే ఏమీ చేయాలనిపించదు. సో అప్పుడు మనకు ఒక సపోర్ట్ అనేది చాలా అవసరం. దానిని మనం బిల్డప్ చేసుకోవాలి. భార్యాభర్తల మధ్య చక్కటి అనుబంధాన్ని మనం కొనసాగించుకోవాలండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.